హాయ్ అండి, ఇవి వచ్చేసి పేస్టల్ కలర్స్లో ఉన్న tishue sarees. ఇందులో 5 కలర్స్ వచ్చాయి. నేను మీకు ఇప్పుడు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీలో ఒక బ్లౌజ్ వస్తుంది, అలాగే విడిగా కూడా ఇలా బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు. డార్క్ కలర్తో ఉన్న బ్లౌజ్ పీసులు అండి, చాలా బాగున్నాయి. వీవింగ్తో ఉంటాయి, అలాగే సీక్వెన్స్ వర్క్ వస్తుంది బ్లౌజ్ అంతా కూడా. ఇప్పుడు శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది జరీ బార్డర్ తోటి. బ్లౌజ్ వచ్చేసి అలా లైన్స్ వస్తాయి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ట్యాజిల్స్ తోటి చాలా అందంగా ఇచ్చాడు. చూసారు కదా, చాలా బాగుంది. ఫస్ట్ కలర్ వచ్చేసి ఇలా లైట్ పింక్కి గ్రీన్ అనేది ఇచ్చారండి. శారీ చూసే కంటే కట్టుకుంటే చాలా బాగుంటాయి. పేస్టల్ కలర్స్ అనేవి కట్టుకుంటేనే చాలా బాగుంటాయి. తర్వాత వచ్చేసి ఐస్ బ్లూకి పింక్ అనేది ఇచ్చారు. థర్డ్ కలర్ వచ్చేసి ఇలా గ్రీన్కి మెరూన్ అనేది ఇచ్చారు. మీకు ఎవరికైనా కావాలంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. 899 free shipping. తర్వాత కలర్ వచ్చేసి ఇలాగా లైట్ పర్పుల్కి డార్క్ పర్పుల్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. బ్లౌజెస్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. శారీలో వచ్చిన బ్లౌజ్ బాగుంది, అలాగే విడిగా ఇచ్చిన బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. లాస్ట్ కలర్ వచ్చేసి ఇలా కాపర్ కలర్ లాగా ఉంటుందండి. దీనికి బ్లూ బ్లౌజ్ అనేది ఇచ్చారు.